ఇప్పుడు కనిపిస్తున్న చీర మా పెద్ద వదిన పెట్టిందండి. రెండో చీర గ్రీన్ కలర్ చీర మా చిన్న వదిన పెట్టిందండి.
దేనికి పోయింది? ఫంక్షన్ పోతే పెట్టింది.
ఎందుకు పెట్టారంటే చెప్తాను. ఎందుకంటే నరసరావుపేటలో గుడి ప్రతిష్ట అన్నమాట, అందుకు పిలిచారండి. అందరూ ఆ ఊరు వాళ్ళందరూ ఆడపిల్లల్ని పిలుచుకున్నారు. ఇదిగో ఇక్కడ ప్రతిష్ట అన్నమాట జరుగుతుంది, భోజనాలు అన్నమాట. అక్కడ గుడి దగ్గర భోజనాలు చేశారు. అందుకని మా చిన్నదిన ఒక చీర, పెద్దదిన ఒక చీర పెట్టారనమాట. మీరు చూయించిన చీరలే అనమాట. ఇక్కడ భోజనానికి వచ్చానండి. నేనే షూట్ చేస్తున్నా కాబట్టి నేను కనిపించలేదు, అందుకని వేరే వాళ్ళని తీసాను అనమాట. మళ్ళీ తర్వాత గుడి దగ్గర నేను మా అమ్మ అనమాట. నేను ముందున్న తాత మా అమ్మ నుంచున్నారు, మా అమ్మగారు అనమాట. ఇక్కడే నేను మీకు కనిపిస్తానండి, ఇంక తర్వాత కనిపించను. ఇగో గుడి ప్రతిష్ట అన్నమాట, విష్ణు దేవాలయం అనమాట. మహాలక్ష్మి తల్లి విష్ణుదేవి విష్ణు ఆలయం అన్నమాట కట్టించారు. బాగుందండి గుడి అయితే, సూపర్గా ఉందన్నమాట. గుడి ప్రతిష్ట కూడా బాగానే జరిగిందండి. ఊర్లో మొత్తం ఆడపిల్లలు వచ్చారండి, బాగానే పిలుచుకున్నారు. వాళ్ళ శక్తి కొద్దీ ఏదో వాళ్ళకి పెట్టుకున్నారండి ఆడపిల్లలకి తోసింది బట్టలు అవన్నీ. ఇంకా క్యూ లైన్ మాత్రం దర్శనం మాత్రం ఆ క్యూలో నుంచునేసరికి సరిపోయిందండి దర్శనానికి. బాగానే అయినా దర్శనం కూడా బాగానే జరిగిందండి. ఆయన అంతమంది జనం వచ్చినా కానీ బాగానే జరిగింది. తినే వాళ్ళకి సాయంత్రం నాలుగు ఐదింటి దాకా పెట్టారండి. మళ్ళీ నైట్ కూడా పెట్టారండి పొరుగురు వాళ్ళ వస్తే భోజనాలు. కానీ చాలా బాగా చేశారండి, ప్రతిష్ట బాగా జరిగిందనమాట, బాగుంది. కాకపోతే ఈ వీడియో అప్లోడ్ చేయటం లేట్ అయిందండి. చరికి కూడా ఒక వారం అవుతుందన్నమాట. కొంచెం ఒంట్లో బాగోక వీడియో అప్లోడ్ చేయలేదండి, లేట్ అయింది. అందుకని ఇప్పుడు చేస్తున్నానండి వాయిస్ ఇచ్చి. గుడి అయితే లోపల తీయనీయలేదండి, సెల్లు ఎలో చేయలేదు, ఊరక బయట వరకే చూయించాను. అప్పటికి ఒకరు తెలియకుండా లోపల కొంచెం చూయించానండి మీకు. క్యూ లైన్లో వెళ్తా వెళ్తా చూయించాను. ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి. గుడి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట గుడి అన్నమాట. చాలా బాగుందండి, చాలా సరదాగా హ్యాపీగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
ఇంకా మా వదిన వాళ్ళని చూపించడానికి కుదరలేదండి. మేము ఒకసారి వెళ్ళాం, మా వదిన వాళ్ళు ఒకసారి వచ్చారనమాట. అందువల్ల తీయటం కుదరలేదు మా వదిన వాళ్ళని. నా ఎమ్మటి మా అమ్మ వచ్చిందండి, అందుకని మా అమ్మ మేము వెళ్ళాము. వాళ్ళు వేరే క్యూ లైన్లో ఉన్నారు, మేమేమో ముందే వెళ్ళామండి. మా అమ్మగారు ఉండేసరికి క్యూ లైన్లో ముందే పంపించారు, వెళ్ళాను. వాళ్ళు కొంచెం లేటుగా వచ్చారండి, లేటుగా దర్శనం అందిందనమాట. చాలా బాగా జరిగిందండి గుడి ప్రతిష్ట మాత్రం చాలా బాగా జరిగిందనమాట. ఇప్పుడు కట్టుకున్న చీరేమో మా వదిన మా నాన్నకి సంవత్సరం అప్పుడు వెళ్ళినప్పుడు పెట్టిందనమాట. మా వదిన చిన్న వదిన పెట్టింది, పెద్ద వదిన కూడా పెట్టిందండి సంవత్సరం అయిన తర్వాత ఒక చీర నాకు. గుడి దగ్గర చాలా సం సందడిగా ఉందండి. యజ్ఞం కూడా చేశారండి. ఆ యజ్ఞం చేసిన కాడ కూడా తీశాను, అది ఎక్కడో మిస్ అయిందండి. మొత్తాన్ని పెడదాం అనుకున్న తీసా కానీ ఏదో తొందరపాటు వల్ల వీడియో ఒకరు మిస్ అయిపోయిందండి, అందుకని పెట్టలేకపోయా. యజ్ఞం అయితే బాగా చేశారండి, బాగుంది. భోజనాలు అవన్నీ చూశారు కదండి మీరు, బాగానే పెట్టారండి. ఎక్కడి నుంచి ఆ ఊరోళ్ళే కాదండి, పొరుగు నుంచి కూడా జనాలు వచ్చారు బాగానే. మేము భోజనం చేసుకొని తొందరగా తొందరగా బయలుదేరి వెళ్ళాం కాబట్టి తొందరగా దర్శనం అందింది, భోజనాలు కూడా తొందరగా అయిపోయినాయి, వచ్చేసామండి. ఇంకా తర్వాత మేము వచ్చినాక ఫుల్ రష్ అనమాట గుడిలో. గుడి బాగా కట్టించారండి, గుడి మాత్రం చాలా బాగా కట్టించారనమాట, బాగుంది. విష్ణు దేవాలయం అసలు లేనే లేదు ఆ ఊర్లో, నరసరావుపేటలో కట్టించారండి, బాగుంది. మహాలక్ష్మీదేవి విష్ణు దేవాలయం. అదిగో మా అమ్మ క్యూ లైన్లోంచి బయటకు వచ్చిందనమాట. ఫస్ట్ నేను వచ్చాను, తర్వాత మా అమ్మ వచ్చిందనమాట. ఇంకా బయట కాసేపు కూర్చొని అలసట తీరిన తర్వాత భోజనానికి వెళ్ళి భోంచేసి ఇంక ఇంటికి వచ్చేసాను అనమాట. ఇది ఇక్కడ లోపల చూపించా చూడండి, కొంచెమే తీయనిచ్చారు, బాగుంది. ఆ క్యూ లైన్లో ఉన్నప్పుడు చూసాం గుడి, చూపించా కొంచెం, పూర్తిగా అయితే తీయనీయలేదండి గుడి, అందుకనే తీయలేకపోయాను. బయట వాతావరణం మళ్ళీ లోపల కొంచెం చూపించా మీకు, చూశారు కదా. ఈ వీడియో ఈరోజే అప్లోడ్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టే పెడుతున్నా అనమాట. తప్పకుండా చూడండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఉంటానండి, బాయ్.